నమస్కారం సనాతన ధార్మికులారా, ఈ విషయం పట్ల ఒకసారి ఆలోచించండి. సనాతన ధర్మం అంటే అసలు మీరు ఏమనుకుంటున్నారు? సనాతన ధర్మం అంటే హిందూ మతమా? సనాతనమంటే వేదాలు, పురాణాలా? రాచరికాలను, బ్రాహ్మణిజాన్ని ప్రమోట్ చేసేలా రాసుకున్న గ్రంథాలు సనాతనిజానికి చెందినవా? కొన్ని శతాబ్దాలుగా మనం వాటినే ప్రామాణికాలుగా తీసుకుంటున్నాం. అవే సనాతనిజానికి ప్రతిరూపాలుగా భావిస్తున్నాం. అందుకే నిజమైన సనాతనం మటుమాయమైపోయింది. జ్ఞానం కలిగినోళ్లను బ్రాహ్మణులుగా, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నోళ్లని క్షత్రియులుగా చెప్పడం మానేసి వాటిని వంశాలుగా చూపించిన గ్రంథాలను చదవడం వల్ల ఈ కుల వ్యవస్థనే గజ్జి మనల్ని వదిలిపోలేకుంది. మనం ఇప్పుడు ప్రామాణికంగా తీసుకునే రామాయణం, మహాభారతంలో కూడా అదే తంతు. రాజ్యాన్ని పాలించడం ఒక అధికారంలాగా, దాన్ని అన్నదమ్ముల మధ్య ఆస్తి పంపకంలాగా చిత్రించి రాసిన గ్రంథాలు మనకి ఏం నేర్పుతున్నాయి? ప్రజల ద్వారా ఎన్నుకోబడకుండా రాజుకొడుకే రాజయ్యే సంప్రదాయం సనాతనమా? అన్నదమ్ములు తమ ఆస్తి గొడవల్లాగా రాజ్యాల కోసం యుద్ధాలు చేసుకోవడమా సనాతనం? ఆ యుద్ధాల్లో పాల్గొన్నోళ్లనా మనం దేవుళ్లులా భావిస్తుంది? అసలు ఈ గ్రంథాలు ప్రామాణికాలు ఎలా అయ్యాయి? బ్రాహ్మణులంటే యాగాలు చేసేవాళ్లు, దానాలు పుచ్చుకునేవాళ్లు, కొత్త కొత్త శాస్త్రాలను కనిపెట్టేవాళ్లు అంటూ వాళ్లు చెప్పిన ప్రతి ఒక్క శాస్త్రాన్ని నమ్మడం వల్ల అవి వ్యాపారాలయ్యాయి. ఒకడు చేతిగీతలు చూసి జాతకం చెప్తానంటాడు. ఇంకొకడు జన్మనక్షత్రం ప్రకారం ఫ్యూచర్ చెప్తానంటాడు. వాటిలో నిజమెంతో తెలుసుకోకుండా వాటిని గుడ్డిగా నమ్మి మనం మూర్ఖులమవుతున్నాం. నిజానికి ఇవి కాదు సనాతనమంటే. నిజమైన దైవశక్తిని కనుగొనడం, దానికి తగ్గట్టుగా మన జీవనశైలి ఎలా ఉండాలో తెలుసుకోవడం, అదే నిజమైన సనాతనిజం. ఈ విషయాలను ఏ దేవుడు మనకు కనిపించి చెప్పడు, ఏ గ్రంథాన్ని మనకోసం రాసి పంపడు. ఈ విషయాలను గమనించి ఏ గ్రంథాలను ఎంతవరకు విశ్వసించాలో అంతవరకే విశ్వసించండి. ఈ రామాయణం, భారతం, వేదాలు అన్నీ మనిషి తన జ్ఞానానికి వీలైనట్టుగా రాసుకున్నవేనని తెలుసుకోండి. నిజమైన మార్గమంటే దానివల్ల ఎటువంటి అనర్థం జరగకూడదు. అటువంటి మార్గంలోనే మనం దేవుణ్ణి ఆరాధించడం ఉత్తమం. అటువంటి మార్గాల్లో ఒకటే ఈ కర్మ సిద్ధాంతం. ఇలాంటి నిజదైవాన్ని తెలుసుకునే మార్గాలు ఎన్నైనా ఉండవచ్చు. ఎవరి మార్గం వారిది. అలాంటి మార్గాలే క్రైస్తవం, ఇస్లాం కూడా.
ఎవరి మార్గం ఏదైనా గమ్యం మాత్రం ఆ దేవుని వైపే. కాబట్టి ఒకరి మతాన్ని ఒకరు దూషించుకోవడం తప్పు. అలాగే మా మార్గమే గొప్ప, ఇదే నిజమైన మార్గమని ఏ ఒక్కరికీ చెప్పుకునేంత ఆధారాలు కూడా లేవు. ఎందుకంటే ఏ మార్గమైనా మన నమ్మకమే. కొందరు ఈ ప్రకృతే దేవుడు, దానంతటదే ఏర్పడి దాన్నదే నియంత్రించుకుంటుందని భావిస్తారు. కొందరు దేవుడే తనంతట తాను ఏర్పడి ఈ ప్రకృతిని సృష్టించాడని, దాన్ని నియంత్రిస్తుంది అతనేనని భావిస్తారు. నిజానికి మన దగ్గర ఏ ఒక్కదానికి ఆధారం లేదు. కాబట్టి ఒకరాచారాన్ని ఒకరు గౌరవిస్తూ ఎవరికి నచ్చిన విధానాన్ని వాళ్లు ఫాలో అవ్వడం పరమత సహనమవుతుంది. మన భారతదేశం కూడా దాన్నే ప్రోత్సహిస్తుంది. కానీ ఆధారాలు లేని గ్రంథాలనే ఆధారాలు అనుకోని ఎదుటివారితో కలిసికట్టుగా ఉండలేకపోతున్నాం. మాంసాహారం తప్పు అని భావించడం వల్ల మాంసాహారుల్ని అసహ్యించుకున్నారు. గ్రంథంలో విగ్రహారాధన తప్పు అని ఉండటాన దాన్ని ఫాలో అయ్యేవాళ్లు విగ్రహారాధన చేసేవారికి దూరమవుతున్నారు. నువ్వు నమ్మే ఆచారాన్ని నువ్వు ఫాలో అవ్వడం తప్పు కాదు, ఎదుటివారి పద్ధతులను హేళన చేయడం తప్పు. మీ ఆచారాలకు తగ్గట్టుగా దేవాలయాలు, ప్రార్థనా మందిరాలు ఏర్పరుచుకొని అలాంటి ఆచారాలు ఫాలో అయితేనే వేరే వాళ్లనక్కడికి అనుమతించే విధంగా చూసుకోవచ్చు, తప్పేమీ కాదు. కానీ పూర్తిగా మీ ఆచారాన్నే ఫాలో అవ్వాలి, అలా అయితేనే మా మందిరాలకు రాణిస్తాం అనడం మూర్ఖత్వమవుతుంది. అలా మాంసం తినేవాళ్లు మా గుడుల్లోకి రాకూడదు అని అగ్రవర్ణాల వాళ్లు అంటానే కదా దళితులు హైందవన్ని అసహ్యించుకుంటుంది. ఆహారయోగ్యమైనది తినడం అపచారం అని భావించి కుల వివక్షకు కారణమయ్యారు. అలా మనుషుల్ని ఆహారంల వాట్ల మూలంగా అంటరాని వాళ్లలా చూడడం సనాతన విధానమే కాదు. అలానే ఇప్పుడు ఆరాధన పద్ధతుల మూలంగా మత వివక్ష చోటు చేసుకుంటుంది. క్రైస్తవులు, ముస్లింలు నమ్మే బైబిలు పాత నిబంధనలో మోసే అనేవాడు ఇజ్రాయేలీల చేత వేరే తెగల వాళ్ళ ఆస్తులు దోపిడీ చేయించడానికి వాళ్లు విగ్రహారాధకులు, మన దేవుడికి విగ్రహారాధన నచ్చదు కాబట్టి వారి విగ్రహాలను ధ్వంసం చేయమన్నాడు అని చెప్పింది నమ్మడం వల్ల విగ్రహారాధన తప్పని నమ్ముతున్నారు. కానీ అలా గ్రంథాలను గుడ్డిగా నమ్మి విగ్రహారాధనను తప్పుపట్టడం వల్ల మత వివక్షలు చోటు చేసుకుంటున్నాయి. ఒక వ్యక్తి రూపంలో దిష్టిబొమ్మని తయారు చేసి దానిని తగలబెడితే ఆ వ్యక్తిని అపహేళన చేసినట్టు ఫీలయ్యేవారు. ఒక కటౌట్కి పాలాభిషేకం చేస్తే ఆ వ్యక్తిని గౌరవించినట్టు ఫీలయ్యేవాళ్లు ఒక విగ్రహాన్ని దేవుని ప్రతిరూపంగా చూడలేకపోతున్నారు. దేవుణ్ణి మన సౌలభ్యం కోసం దేంట్లోనైనా సందర్శించొచ్చు అనే సనాతనం చెప్తుంది.
అలా నీ ఆచారాన్ని నువ్వు ఫాలో అవుతూ ఎదుటివారి ఆచారాలను కూడా గౌరవించడం మానవ బంధాలు మెరుగుపడడానికి దోహదమవుతుంది. ఈ విషయాల పట్ల అవగాహన కలిగి నిజమైన సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకుని మసులుకుంటారని ఆశిస్తున్నా. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.